దొంగిలించబడ్డ తన కారుని మళ్ళీ ఇరవై రెండు లక్షలు పెట్టి కొన్నాడు.
ఎర్రి పప్పలంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
ఈ ఇన్సిడెంట్ వెస్ట్ మిడ్లాండ్స్లో జరిగింది. బీబీసీ రిపోర్ట్ ప్రకారం ముప్పై ఆరు సంవత్సరాలున్న ఏవెన్ వ్యాలంటైన్ అనే అతను రెండు వేల పదహారు హోండా సివిక్ టైప్ are కార్ని అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పోగొట్టుకున్నాడంట. కంప్లైంట్ ఇచ్చాడు. మళ్ళీ సేమ్ అలాంటి కార్ని డెబ్బై మైల్స్ దూరంలో ఉన్న ఒక గ్యారాజ్లో కొన్నాడు. ఆ కార్ కొనడానికి కూడా ఒక రీజన్ ఉంది. Same colour, same year, same model number.
Same car కూడా.
అయ్యయ్యో ఇదే నాకు కావాల్సిందని కొనుక్కుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళే దారిలో ఒక విషయం అర్థమైంది. తన పాత కారులో ఉండే టెంట్ బ్యాగ్ కానీ, క్రిస్మస్ ట్రీ నీడిల్స్ కానీ, మార్స్ బార్ ర్యాపర్స్ కానీ సేమ్ అన్నీ ఈ కారులో కూడా ఉన్నాయి.
ఎక్కడో కొడుతుంది సీనా.
డౌట్ వచ్చి cars built in navigation system open చేస్తే వాళ్ళ పేరెంట్స్ యొక్క ఓల్డ్ హోమ్ అడ్రస్ కూడా సేవ్ అయ్యి ఉందంట. ఏ నా కార్ దొరికేసింది వచ్చని ఫుల్ హ్యాపీ.
కానీ ఎంత మూల్యానికి చెల్లించక తప్పదు భారీ మూల్యం.
అండ్ టెక్నీషియన్ కూడా అది అతని కారే అని చెప్పి కన్ఫర్మ్ చేశాడు తీసుకెళ్తే. కాకపోతే కారు యొక్క విఐఎన్ నెంబర్స్ కానీ ఐడెంటిఫైయర్స్ కానీ ట్యాంపర్ చేశారు. ఎంత బాగా ట్యాంపర్ చేశారంటే హై లెవెల్ థెఫ్ట్ ఆపరేషన్ చేసేవాళ్ళు ఇలా చేయగలరని పోలీసులు అండ్ హోండా స్టాఫ్ వాళ్ళు కూడా చెప్పారంట. డబ్బులు కూడా రిటర్న్ వచ్చేస్తాయంట, బాధపడకండి.
వీడు నక్క తోక తొక్కడం కాదు, ఆ తోకను కట్ చేసి జేబులో వేసుకున్నట్టున్నాడు.
కొత్త వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పాత వాళ్ళ వీడియోని లైక్ చేయండి.